హలో ఫ్రెండ్స్, మన kadapa నగరంలో రచయితల సంఘం ఉంది. ఇక్కడ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లలో ఏమేమి చెప్తున్నారు, ఏమేమి సన్మానం చేస్తున్నారు, ఏమనేసి ప్రతిదీ క్షుణ్ణంగా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మరిన్ని విషయాలు మా వీడియో చూస్తున్నాను అండి.
నిండు సభని అమరేంద్ర సభలాగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ kadapa చాలా గడప గడపకి కవులున్నారని నిరూపించుకోవడం, మన kadapa వైభవాన్ని లేవిచట నాటు బాంబులు, తలవిచట శాంతి కాంతులు, kadapa కలంకం తెచ్చే నీచులారా నిష్ఠులారా ఖబర్దారని హెచ్చరిస్తూ తెలుగు వెలుగు పువ్వులను పూజించుకుంటున్నాం. తప్పదు. సభలో చాలా పెద్దవాళ్ళు, తలపండిన పూజ్యులు, తెలుగు పండితులు పోచంపల్లి సుబ్బారెడ్డి సారు, ఇలియాస్ సార్ లాంటి వాళ్ళు, ఇంకా అనేక రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళు, తెలుగు భాషను శ్వాసించగలిగినటువంటి వాళ్ళు, తెలుగు వైభవాన్ని ఆశించేటటువంటి మూలా వారికి మహిళల తరపున మహిళా పురస్కార పీఠం ఒకటి ఏర్పాటు చేశారు. మూలా మల్లికార్జున రెడ్డి గారు వద్దన్నా కూడా ఎట్లా నువ్వు తీసుకోవాలి సన్మానం అని పట్టుబట్టి మరీ వారికి సన్మానం నిర్వహించారు. పెద్దలంతా కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. పేరు పేరున అందరికీ వందన సమర్పణ కావిస్తున్నాము. పాత్రికేయులు, జిల్లా రచయితల సంఘం తరపున పెద్దల అమృత హస్తాల మీదుగా, కర కమలాల మీదుగా ఆమె యొక్క ఆశీస్సులు అందరూ అందుకుంటూ మేడం గారికి ఆశీస్సులు విప్పుతూ జింకా వేగాన్ని మించి పరిగెత్తగల జింకా సుబ్రహ్మణ్యం గారికి kadapa జిల్లా రచయితలు మరియు అతిథుల చేతుల మీదుగా సన్మానం నిర్వహింపబడుతుంది. ఆధ్యాత్మిక ఆశాకిరణం, పురాణ ప్రాభవ వైభవం, రఘురామ రఘునాథ రామ విలసితం అయిన పెద్దలు ముందుకు పరిగెడుతున్నారు. అన్నీ తానై అంతటా తానై శారదాదేవికి మువ్వయై కొనసాగే చిరుగాలి కెరటం ఈ అల అలపర్తి గారికి మనందరి ఆత్మీయ అనురాగాలతో.
అయినా ఈరోజు మా ఆహ్వానాన్ని మంచి మన్నించి మీరు మా నుంచి సత్కారం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను మేడం. వేదిక మీకు సగౌరవంగా రావాల్సిందిగా కోరుతున్నాను.
ప్రాంగణ గొప్ప అండదండ మా బంగారు తెలుగు కొండ నిత్య ఆనంద శోభితం నిత్యానందరావు గారు, ఆచార్య వెలదండ నిత్యానందరావు గారు పొట్టి శ్రీరాములు ఉపకులపతి వారిని kadapa రచయితల సంఘం వారు ఆనందంగా సన్మానం చేశారు.
పిల్లలు సార్ అద్భుతంగా చేశారు. పిల్లలందరూ కూడా చాలా చక్కగా చేశారు. ముందు గురువు వారికి సత్కారం, పిల్లలకి ఆశీర్వాదం. పాప జాహ్నవి. నెక్స్ట్ హరీష రెడీగా ఉండమా? హరీష చాలా అద్భుతంగా చేశారు. నిజంగా ఆ వెంకటేశ్వర స్వామిని మా ముందు ఒకసారి సాక్షాత్కరింపజేశారు. ఈరోజు శనివారం మాఘమాసం చాలా బాగా చేశారమ్మా, చాలా బాగా చేశారు. హరీష రామ. నెక్స్ట్ సోనుప్రియ సిద్ధంగా ఉండమా? సోనుప్రియ ఇవ్వాలి, ఇవ్వాలి వాళ్ళు విడిగా ఇద్దామా? సోనుప్రియ వచ్చేయమ్మా. నెక్స్ట్ వర్షిత సిద్ధంగా ఉండమా? వర్షిత ఇక్కడ ఇక్కడ పైకి వచ్చేసి. ఈ రెండు రోజులు మహాసభలకి మీ శుభ దీనితో ఈ నృత్యంతో మంచి ప్రారంభాన్ని ఇచ్చారమ్మా, చాలా సంతోషం. కీర్తన రామ, కీర్తన. నెక్స్ట్ లక్ష్మీ నిఖిల సిద్ధంగా ఉండమా? లక్ష్మీ నిఖిల. పద్మ, పద్మ రామ. నాలుగు పాటలు వేస్తారు, చక్కగా చేస్తారు. చాలా శక్తి ఉండాలి అంత అన్ని పాటలు చేయాలంటే నిజంగా. రామ పద్మ. నెక్స్ట్ హేమచంద్రిక రామ. అలేఖ్య పద్మ వీళ్ళు రెండు చాలా పాటలు చేశారు కదా, ముగ్గురు సీనియర్స్ సార్. రామ సిద్ధంగా ఉండుమా?
నేను అదే చెప్పింది, నాది లేదని.
రామా లేకే నిన్ను మర్చిపోములే. చక్కగా చేశారు నిజంగా. సీనియర్స్ అనిపించుకున్నారు. వాళ్ళకి మీరు ఆదర్శంగా ఉండాలి, అట్లే ఉండాలి. లేఖ్య రామా లేఖ్య లసూస దాతలే, నీకు మూల లసూస అనాలా లేకపోతే ఇంటి పేరు ఏమైనా మార్చాలా? మేమైతే మూల లసూస అని పిలుచుకుంటాం. మన మల్లికార్జున రెడ్డి సార్ మనవరాలు లసూస చక్కగా చేసావమ్మా. ఇందాకే చెప్పాను ఆ ఇంట్లో లలిత కళలకి కొదవలేదని చెప్పి. ఇలా తేజస్వి అయిపోయింది కదా, రామా తేజస్వి రా తల్లి. మౌనిక రామ సిద్ధంగా ఉండమా? మౌనిక రెడ్డి కాదు, మౌనిక. రామ మౌనిక వచ్చేసి. నెక్స్ట్ మౌనిక రెడ్డి సిద్ధంగా ఉండమా? గురువు గారితో పాటు ప్రోత్సహించి ఇక్కడ తీసుకొచ్చిన తల్లిదండ్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు మా. చాలా చక్కగా పిల్లల్ని బాగా తీర్చిదిద్దారు, చక్కగా చేశారు పిల్లల్ని. నెక్స్ట్ తేజస్వి మా, తేజస్వి వాసవి గారు మేడం రండి మీరు కూడా. ఈ పిల్లల్ని చక్కగా అలంకరించారు మేడం. మొత్తం ఇంత పిల్లల్ని ఇంత మన చక్కగా చాలా చక్కగా వీళ్ళ ఆహార్యం చాలా బాగుంది మేడం, సహాయం చేస్తారు. అవును మేడం ఎంఏ డాన్స్ పూర్తి చేశారంట సార్. పిల్లల కోసం అదే పనిగా సహాయం అందించారు. మీరందరికీ.
ఇది ఒక చాలా గొప్ప కార్యక్రమం.
సైడ్లో ఉన్నప్పుడు.
రచయితల సంఘం యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సభ ఇది. ఎందుకంటే రచయిత అంటేనే మేధావి కింద సమానం. మేధావులు ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉండాలి, వాళ్ళు సమాజానికి మేలు చెయ్యాలి, ఎప్పుడు మేలు చేస్తుంటారు. అసలు రచయితలు అనేవాడు లేకపోతే సమాజమే లేదని నా భావన. ఇప్పుడు ఎవరిని తీసుకున్నా కూడా ఆది నుండి ఆ కాలం నుండి ఈ కాలం వరకు కూడా ఈ సమాజం మూడు పూలు ఆరు కాయలుగా ఇంకా బ్రతికుందంటే ఈ యొక్క మేధావులు, రచయితలు వాళ్ళు రచించినటువంటి గొప్ప గొప్ప కావ్యాలు అవన్నీ కూడా ఈ రోజుకి మనం ఆచరిస్తున్నాం. వాళ్ళు అలా రాయబట్టే ఈ రోజుకి వాళ్ళు ప్రసాదించినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది మనం నేర్చుకుని అవలంబిస్తూ జీవితాన్ని మనం కొనసాగిస్తున్నాం. కాబట్టి ఈ రచయిత రచయితల సంఘం ఏదైతే ఉందో మీరు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం నిర్వహించాలని కోరుకుంటున్నాం. అలాగే నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ మరొక్కసారి వీళ్ళకి హార్టీ కంగ్రాచులేషన్ చెప్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఒక చోట ఒక వేదిక మీదకి తీసుకురావటం, వారి వారి భావాల్ని ఇక్కడ పంచుకునేలాగా చేయటం అనేది చాలా అభినందనీయం. ఈ సమావేశాల ద్వారా ఒరిగేది ఏంటని చెప్పుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇవాళ ఒరిగేది అంటే ప్రత్యేకించి ఇవాళ కవులందరూ కూడా వేదిక కావాలి, రచయితలందరూ కూడా వేదిక కావాలి. పరస్పరం వారు చేసుకున్న రచనల గురించి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మిగతా రచయితల భావాల్ని స్వీకరించాల్సిన అవసరం ఉంది. అందుకే ఇలాంటి వేదికలు చాలా అవసరం. దాంతోపాటు రచయితలకు మరొక పాత్ర కూడా ఉంది. కేవలం ఉత్తమ సాహిత్యాన్ని సృష్టించడమే కాదు, ఆ సాహిత్యం చదివే తరాన్ని కూడా తయారు చేస్తున్న బాధ్యత ఉంది. వాళ్ళు ఎందుకంటే వాళ్ళ తెలుగునాడు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి ఇవాళ ఇంగ్లీష్ మీడియం బడులు బడులు వచ్చిన తర్వాత తెలుగు అక్షరాలు నేర్వని పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితి కొనసాగితే ఈ వేల సాహిత్యం చదివే వాళ్ళు ఎవరు ఉంటారు? ఇప్పుడు రచయితలు సృష్టిస్తున్న సాహిత్యాన్ని చదివే వాళ్ళు ఎవరు అన్నది వాళ్ళ పెద్ద ప్రశ్నార్థకంగా వస్తుంది. అంచేత పక్కన మంచి సాహిత్యాన్ని సృష్టించడంతో పాటు ముందు భాషను కాపాడుకోవాల్సిన బాధ్యత, భాషను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా ఇవాళ రచయితల మీద ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే భాషా ప్రియత్వం ప్రజల్లో పెంపొందించాల్సిన అవసరం ఉంది, స్వాభిమానాన్ని పెంచాల్సిన అవసరం ఉంది, భాషాభిమానాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. ఆ విధమైన రచనలతో తెలుగు జాతిని ప్రభావితం చేసి తెలుగు జాతికి అస్తిత్వాన్ని నిలిపే విధంగా వారందరినీ కూడా తీర్చిదిద్దాల్సిన బాధ్యత రచయితల మీద ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.
ఆహ్వానితులకు, కవులకు, పామరులకు, అతిథులకు, అభ్యాగతులకు, ఆసక్తితో తిలకించడానికి వచ్చిన పుర ప్రముఖులకు, మహాజనులకు, ఇంకా పాత్రికేయ మిత్రులకు అందరినీ డిస్టర్బ్ చేయవలసి చేయకూడదని మనవి చేసుకుంటూ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం ఈ వైఎస్ఆర్ జిల్లా రచయితల సంఘం మహాసభలకు. ఎన్న లేని మైలురాళ్ళు ఎన్నో ఉన్నాయండి. వాటిలో ఎన్న తగినవి మాత్రం కొన్ని, అవే చరిత్రలో నిలిచిపోతాయి కూడా. అలా ఈ సాహిత్య చరిత్రలో సీమ నుంచి ఎన్నో మైలురాళ్ళు ఆద్యులుగా నిలిచాయి అన్న విషయం చరిత్రను పరిశీలిస్తే మనకందరికీ అవగతమవుతుంది. కాకపోతే సరైన గుర్తింపుకు నోచుకోక, సాహితీ లోకం వారిని కొంతమందిని పట్టించుకోక, వారికి కొంతమందికి గుర్తింపు పట్ల ఆసక్తి కూడా ఉండదండి, వారు కూడా ఉన్నారు. వీళ్ళందరూ మైలు రాళ్ళుగా కాకుండా కేవలం రాళ్ళుగా మాత్రమే మిగిలిపోవటం అన్నది మాత్రం కొంచెం బాధాకరం.
ఈ రాయలసీమ సాహిత్య సీమగా అక్షర సేద్యం చేయడంలో మాత్రం చాలా పేరెన్నికగన్నది అన్నది విస్పష్టంగా మనకు గోచరిస్తూ ఉంటుంది. వెయ్యేళ్ల తెలుగు సాహిత్యంలో రాయలసీమ నుంచి వచ్చిన భాషా సాహిత్యాలను సుస్పష్టం చేస్తూ అందులో సీమ అస్తిత్వాన్ని చాటుతూ సాహిత్యంలో రాయలసీమ భాగస్వామ్యాన్ని విడమరచి విశ్లేషించేవిగా ఈ సీమ సాహితీ కాంతులు జగతి అంతా ప్రజ్వరిల్లేలా, సీమ సంస్కృతిని ప్రతిబింబించేలా, పరిపుష్టి చేసేలా ఈ వైఎస్ఆర్ జిల్లా రచయితల సంఘం రెండవ విడత మహాసభలను ఈ రెండు రోజులు కూడా ప్రతిష్టాత్మకంగా నిర్వహించుకుంటున్నాం. మరి సాహిత్యం అంటేనే మన మదిలో మెదిలే మొదటి పేరు సాహితీ మూర్తులతో, అష్ట దిగ్గజాలతో అలరారిన భువన విజయ చక్రవర్తి, సీమ నేలన రతనాల రాసులు పోసేలా పాలన సాగించి ప్రజల మదిలో హృదిలో నిలిచిన చిరస్మరణీయులు శ్రీకృష్ణదేవరాయల వారు. వారి సాహితీ సేవకు స్మృత్యర్థంగా ఈ కార్యక్రమంలో ఈ మొదటి వేదికను సాహితీ సమరాంగణ సార్వభౌమ శ్రీకృష్ణ దేవరాయ సభా వేదికగా పేరు పెట్టి ఈ సభా వేదిక నుంచి మనము ఈ కార్యక్రమాలను మొదలు పెడుతున్నాం, ప్రారంభించుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంతో మంది పెద్దలు మన ముందు ఉన్నారు. వారి సందేశాలను ఇవ్వటానికి ఈ సభలో వారు పాలు పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఆ పెద్దలందరినీ వేదిక మీదికి ఆహ్వానించేద్దాం. డాక్టరేట్ పొందడానికి చేయూతనొసగిన మార్గదర్శి శ్రీ వెలిదండ్ల గారు పదవీ విరమణ అనంతరం ప్రస్తుతం చేశారు. వారి గురించి చెప్పాలంటే సేవయే వారి ధ్యేయం, జాతీయవాదం, గాంధేయవాదం కలగలిపిన వ్యక్తి వారు. తెలుగు భాషా సంస్కృతులపై అమిత ఆసక్తి, తెలుగుకు ప్రాచీన హోదా కోసం ఏర్పాటైన భాషోద్యమ శాఖకు బలమైన అండగా నిలిచిన అధికార భాషా సంఘం మాజీ అధ్యక్షులు. రెండు వేల పన్నెండులో వీరి ఆధ్వర్యంలో ప్రపంచ తెలుగు మహాసభలు జరగడం గర్వించదగ్గ విషయం. వారే శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, అవనిగడ్డ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉప సభాపతి. తెలుగు భాషకు అత్యంత అభిమానమైన శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారిని వైఎస్ఆర్ జిల్లా రచయితల సంఘం తరఫున వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. వీరిని కండువాతో సత్కరించవలసిందిగా డాక్టర్ అనుమూరి చంద్రశేఖర్ రెడ్డి గారిని కోరుతున్నాము.
మండలి బుద్ధప్రసాద్ గారిని చూస్తేనే గాంధేయవాది అన్నది స్పష్టంగా అర్థమవుతుంది సార్. వారి ఆహార్యం చూస్తే ఎప్పుడు అదే ఆహార్యంలో చేతులు గుర్తొచ్చే పేరు ఆచార్య డాక్టర్ మూల మల్లికార్జున రెడ్డి గారు. అప్పగించిన పని ఏదైనా, సంకల్పించిన ఏ కార్యమైనా చిత్తశుద్ధితో నిర్వహించడంలో వారికి వారే సాటి. వైఎస్ఆర్ జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడిగా రెండు పర్యాయాలు ఈ మహాసభలను అత్యంత ఉత్సాహంతో, అంకిత భావంతో నిర్వహించడంలో వారి శ్రమ, కృషి ఎనలేనిది, సాటి లేనిది. ఈ కార్యక్రమానికి స్వాగతోపన్యాసం ఇవ్వవలసిందిగా కోరుతూ వైఎస్ఆర్ జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు ఆచార్య మూల మల్లికార్జున రెడ్డి గారిని సాదరంగా స్వాగతిస్తున్నాం. ఇంత మహాకార్యాన్ని నిర్వహించిన వారికి మీ చప్పట్లు అమూల్యం. వీరికి ముందుగా డాక్టర్ వెల్లాల వెంకటేశ్వరాచార్య గారిని కోరుతున్నాము. స్వరము వారు అన్నమాట గుర్తొస్తుంది. వారి గంభీరమైన కంఠం, పురాణ వ్యాఖ్యానంలో ఎదురులేని స్వరం వారిది. ఆచార్యులుగా ఎనలేని గౌరవం అందుకున్న అనంతపురం శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం విశ్రాంత ఆచార్యులు శ్రీ శలాక రఘునాథ శర్మ గారికి వేదిక మీదికి సగౌరవ స్వాగతం పలుకుతోంది వైఎస్ఆర్ జిల్లా రచయితల సంఘం. ఎంత పెద్ద వయసు అయినా కూడా సాహిత్యం మీద వారికి ఉన్న అభిలాషే వారిని ఈ వేదిక మీదికి నడిపించింది. వారే శ్రీ శలాక రఘునాథ శర్మ గారు. వారిని కండువాతో సత్కారం చేయవలసిందిగా డాక్టర్ జీవి సాయి ప్రసాద్ గారిని కోరుతున్నాం. కవి, విమర్శకులు, వక్త, రాజకీయవేత్త, నాటకకర్త, అన్నిటికీ మించి సాహితీవేత్త. సత్యాగ్ని వారి కలం పేరు. సత్యాన్ని నిర్భయంగా ఎలుగెత్తి చాటడం వారి నైజం. ముస్లిం స్త్రీల జీవన విధానాలను, సమస్యలను, వారి మానసిక భావాలను ప్రపంచానికి పరిచయం చేసి ఒక విప్లవానికి నాంది పలికారు వీరు. ఇప్పటికీ ఎప్పటికీ సాహిత్యమే తన ఊపిరిగా జీవిస్తున్న మాజీ ఎమ్మెల్సీ, వైఎస్ఆర్ జిల్లా రచయితల సంఘం గౌరవ అధ్యక్షులు శ్రీ షేక్ హుసేన్
అంటే తీయాలి, నీట్గా తెచ్చేద్దామనగా స్టేజ్ పైకి ఎక్కేది కూడా ఇచ్చే అట్రాక్షన్ బాగుంటుంది.
వీరిని కండువతో సత్కరించడానికి డాక్టర్ పెద్దిరెడ్డి నీలవేణి గారిని ఆహ్వానిస్తున్నాం.
వారి కోపం అసాధారణం, వారి రూపం గంభీరం, వారి మాట కరకుదనం, ఇవన్నీ తెరపై అందరికీ కనిపించే మూర్తిమత్వం. మాట చూస్తే మండుటెండ, మనసు మాత్రం మంచుకొండ అన్నట్లు వంద సినిమాలలో అనేక పాత్రలకు ప్రాణం పోసి కిన్నెర అవార్డును సొంతం చేసుకున్న అభినవ కిన్నెర ఈనాటి సభలకు ఆత్మీయ అతిథిగా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతోంది వైఎస్ఆర్ జిల్లా రచయితల సంఘం. శ్రీ శివకృష్ణ గారికి ఆత్మీయ స్వాగతం పలుకుతోంది. చెప్పట్లయితే కనుక నాకు వినిపించట్లేదు సార్, వచ్చే వాళ్ళకందరికీ అవే కదా నిప్పట్లు లాంటివి. వీరికి కండువాతో సత్కారం చేయవలసిందిగా డాక్టర్ చింతకుంట శివారెడ్డి గారిని కోరుతున్నాం. నందలూరు బౌద్ధారామం సౌలింగనాథ ఆలయ చరిత్ర విద్వాన్ డాక్టర్ గానుగపేట హనుమంతరావు గారిని గౌరవ అతిథులుగా వేదిక మీదకి స్వాగతం పలుకుతున్నాము. వీరిని కండువాతో సత్కరించవలసిందిగా డాక్టర్ పొదిలి నాగరాజు గారు వారి ప్రియ శిష్యులను కోరుతున్నాము. చిరు సత్కారం. Thank you sir. వీరు విద్యార్థుల భవిష్యత్తును తీర్చి శ్రీ అలపర్తి పిచ్చయ్య చౌదరి గారు వారికి సాదర స్వాగతం పలుకుతోంది కోరుతున్నాము. డాక్టర్ కొప్పోలు రెడ్డిశేఖర్ రెడ్డి గారు సాహితీ గుడి. అలాగే పొద్దుటూరు అంటే గుర్తుకొచ్చే కొద్ది మంది ప్రముఖుల్లో జింగా సుబ్రహ్మణ్యం గారు ఒకరు. పంగాలేని ఇల్లు జింగాలేని సభ ఉండదు అని వారికి దగ్గర వారు అలా చమత్కృతితో వారిని అన్నా కూడా ఇది సుబ్రహ్మణ్యం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. వీరికి కండువాతో సత్కరించవలసిందిగా డాక్టర్ స్వతంత్ర బాబు గారిని కోరుతున్నాం. ధన్యవాదాలు సార్. పెద్దలందరితో సమావేశానికి విచ్చేసిన దీపం జ్యోతి పరబ్రహ్మ అన్నారు కనుక జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమాల్లో ప్రారంభించుకుందాం అందరం కూడా. కనుక ఈ జ్యోతి ఉద్దీపనలో ప్రారంభ పాల్గొనవలసిందిగా వేదిక మీద ఉన్న
అంత ఫాస్ట్గా వెళ్ళిపోతే ఏమొస్తారు?
కొంచెం వెనక్కి వచ్చాడు. సార్ గారు మొత్తం నిలబెట్టండి సార్, మళ్ళీ పెట్టు.